త్వరలోనే కొత్త పెన్షన్లు ప్రభుత్వం విడుదల చేయనున్నదని, అర్హులు సద్వినియోగం చేసుకోవాలని vinukonda కట్టకింద బజార్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, కూటమి నేతలు, మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్తో కలిసి పాల్గొన్న ప్రభుత్వ చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. అనంతరం లబ్ధిదారులు ఇంటికి వెళ్లి పెన్షన్ అందజేశారు. ముందుగానే పెన్షన్ అందజేయాలన్న నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి chandrababu నాయుడుకి జీవి ధన్యవాదాలు తెలిపారు.
ఉదయం 6 గంటల నుండే ఇంటింటికి వెళ్ళి తలుపు తట్టి ఈరోజు పెన్షన్ ఇవ్వడం అనేది చాలా విశేషమైనటువంటి కార్యక్రమం. ఈరోజు ప్రజలందరూ కూడా పెన్షన్ తీసుకునే వాళ్ళందరూ కూడా సంతోషిస్తున్నారు. గతంలో ఈ పరిస్థితి లేదు. ఎప్పుడు పెన్షన్ వచ్చిందో తెలియదు, ఎన్ని రోజులు లేటుగా వచ్చిందో తెలియదు. గత ప్రభుత్వంలో కొంతమంది అర్హులు ఈ పెన్షన్లు తీసేశారు. ఆ విధంగా గతంలో జరిగినటువంటి ఇబ్బందులు చూసాం. ఈరోజు ఉదయమే ప్రతి నెల 1వ తారీఖు ఉదయమే వచ్చి ఇచ్చేవాళ్ళు. 1వ తారీఖు హాలిడే వస్తే, పబ్లిక్ హాలిడే వస్తే, లేదా సండే వస్తే ఒకరోజు ముందే 31 కూడా పబ్లిక్ హాలిడే వస్తే 30వ తారీఖే. ఆ విధంగా పబ్లిక్ హాలిడే వస్తే ముందు రోజే పెన్షన్ ఇచ్చేటువంటి మంచి సాంప్రదాయానికి మరి ముఖ్యమంత్రి గారు chandrababu గారు శ్రీకారం చుట్టారు. నెలకి 68 లక్షల మందికి పెన్షన్లు ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది. మన vinukondaలో 5,250 మందికి 5,250 మందికి ప్రతి నెల పెన్షన్లు ఇస్తూ 2,31,50,000 రూపాయలు ప్రతి నెల ఇక్కడ vinukonda మున్సిపాలిటీలో పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మందికి మరి ప్రతి నెల 1వ తారీఖు రాగానే తలుపు తట్టి పెన్షన్ ఇవ్వడం అనేది వాళ్ళందరికీ కూడా చాలా సంతోషించే విషయం అన్నారు. విభిన్న ప్రతిభావంతులకి, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్కి 3,000 ఉన్న పెన్షన్ రెట్టింపు అయింది, 6,000 అయింది. వాళ్ళు ఎంతో సంతోషిస్తున్నారు. మరి ఒక ఇంట్లో ఒక పెన్షన్ వస్తూ మరి భర్త కానీ భార్య కానీ చనిపోతే వెంటనే ఆ కుటుంబంలో రెండో వ్యక్తికి అర్హత ఉన్న వాళ్ళకి వెంటనే పెన్షన్ ఇస్తున్నారు. 15 రోజుల్లోనే పెన్షన్ ఇస్తున్నారు. ఈ విధమైన కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు. అట్లాగే తొందరలోనే కొత్త పెన్షన్లకి అర్జీలు తీసుకొని కొత్త పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఎవరన్నా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్, విభిన్న ప్రతిభావంతులు ఎవరన్నా ఇబ్బందులు ఉంటే, ఫిజికల్ ప్రాబ్లం ఉన్నట్టయితే వాళ్ళు సదరన్ సర్టిఫికేట్ అప్లికేషన్ పెట్టుకొని సదరన్ సర్టిఫికేట్ తీసుకొని ఈ పెన్షన్ పొందాల్సిందిగా నేను కోరుతున్నా.